KBR news కి స్వాగతం.
ఎవరు ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు, ఎవరు ఎంప్లాయీస్కి బకాయిలు పెట్టారు, ఎవరు ఎంత ఇవ్వాలో అన్నీ కూడా చర్చిద్దాం. మాకే అభ్యంతరం లే. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఉన్నారు, మీ దగ్గర రికార్డు కూడా ఉంటుంది. మీరేం చెప్పినా మీ రికార్డు ఉంటుంది. ఆ రికార్డు ప్రకారం చెప్తారు. మీరే చెప్తున్నారు కదా, ఆ సభలోని బయట 3,70,000 కోట్లే అప్పు ఉంది, 10 లక్షలు 14 లక్షలు కాదని మీరే రికార్డు పరంగా ఇచ్చారు కదా చికిత్స. సరే, దాని గురించి పోవడం ఇది ఎందుకంటే చర్చ కాదు, ఇది క్వశ్చన్ కాబట్టి, ప్రశ్న ఆన్సరే కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను, ఏమైనా ఫిట్మెంట్ మీరు వచ్చి ఆ ఎంప్లాయీస్కి ఇవ్వదలుచుకున్నారా? ఆ సభ్యులు అడిగినట్లు ఏదైనా పిఆర్సీని వచ్చి త్వరితగతిన పరిశీలిస్తామనేది అది కామన్ వర్డ్ అధ్యక్ష. కాకుండా ఏదైనా కట్ ఆఫ్ డేట్ ఏదైనా చెప్పగలరా? మీ ద్వారా మంత్రి గారిని సభ్యులు అడిగిన ప్రశ్నని చెప్తే బాగుంటుందని నా ఆలోచనగా తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
చైర్మన్ సార్, పాలిటిక్స్ మేము మాట్లాడలేదు అధ్యక్ష. పాలిటిక్స్ మొదలుపెట్టింది అక్కడి నుంచే అధ్యక్ష. ప్రభుత్వాల మార్పు గురించి, ఓట్ల గురించి మొదలుపెట్టింది వాళ్ళ అధ్యక్ష. మొదలుపెట్టిన తర్వాత బాల్ కిక్ చేసిన తర్వాత తిరిగి ఆడాల్సినటువంటి బాధ్యత ఇటువైపు ప్లేయర్ మీద ఉంటుంది అధ్యక్ష. ఎల్ఓపి గారు ఏం మాట్లాడారు అధ్యక్ష? ప్రజలు ప్రలోభాలకి గురి, అంటే ప్రజలు ప్రలోభాలకు గురవుతారు అనేది ఆయన మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ డెమోక్రసీలో, ఈ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మనం డెమోక్రసీలో అత్యున్నత స్థానం అనుకునేటువంటి శాసనసభలో కూర్చుని ప్రజలేసినటువంటి ఓట్లకి, తీర్పుకి వారు ఇచ్చేటువంటి భాష్యం ఏంటంటే ప్రజలు ప్రలోభాలకు గురై ఓట్లు వేశారు అని, ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి భావన ఉంది అనేటువంటిది స్పష్టంగా వేదిక ద్వారా చెప్పారు అధ్యక్ష. This is the attitude of the opposition. ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి అధ్యక్ష, వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని మేము కోరుకుంటాం. వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని కోరుకుంటాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మీరు అట్లనే చూడండి. ఇంకో 10 ఏళ్ళలో 15 ఏళ్ళలో అక్కడే అదే సింగిల్ డిజిట్ తోటే ఉండేటువంటి ప్రయత్నం మీరు చేద్దరు. మిమ్మల్ని కనువిప్పు కలిగించేటువంటి ప్రయత్నం కూడా మేము చేయం. కాకపోతే ప్రజలకి ఈ వేదిక ద్వారా చెప్పాలి, మీకు ప్రజల పట్ల ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయనే దానికోసమే వివరించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాను అధ్యక్ష. కల్పలత గారు మాట్లాడుతూ మాకేదో కరోనా వచ్చిందని, కరోనా వలన దేశానికి ఇబ్బందులు వచ్చినాయేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత బెనిఫిట్ చేయాలో అంత కేంద్ర ప్రభుత్వం చేసింది, మించి చేసింది అధ్యక్ష. ఎంత స్థాయిలో చేసిందంటే అధ్యక్ష, ఈ 2 సంవత్సరాలకి 15th finance కమిషన్లో రాష్ట్రానికి రావాల్సినటువంటి డబ్బుల్ని కూడా ముందు 3 ఏళ్లలోనే వాడేసేంత సహకారం వీళ్ళకి లభించింది. ఈ 2 సంవత్సరాలుగా రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ ఒక్క రూపాయి లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అధ్యక్ష. వాళ్ళు ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బుని ముందు 3 ఏళ్లలో 10,000 10,000 10,000 చొప్పున 3 ఏళ్లలో వాడేశారు అధ్యక్ష. మీకు తక్కువ ఎక్కడా రాలా, రావాల్సిన దానికన్నా ఎక్కువ వాడేశారు. ప్లస్ 2014-19 మధ్యలో మేము ఏదైతే రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ కోసం పోరాటం చేశామో ఆ 10,000 కోట్లని కూడా మీరు వాడేశారు. ఇప్పుడు చెప్పండి, ఉద్యోగస్తుల మీద మీకు ప్రేమ ఉండి ఇవ్వలేదా, ప్రేమ ఉండక ఇవ్వలేదా? డబ్బులు ఎక్కడా తక్కువ రాలేదు అధ్యక్ష. ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ 2 ఏళ్ళు మాకు రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ రాలేదు. ఈ 2 సంవత్సరాలకు రావాల్సింది ముందు 3 ఏళ్లలో వాడారు. అంతకుముందు సంవత్సరంలో మేము పోరాటం చేసినటువంటిది వాడారు. 40,000 కోట్ల రూపాయలు అదనంగా మీకు వచ్చింది. ఇవాళ ఆ 20,000 కోట్లు ఉండింటే ఇంకా ప్రజలకు మరింత బెనిఫిట్ చేసేవాళ్ళం. అయినా మేము నడుపుతా ఉన్నాం. ఇంకా కోవిడ్ పేరు చెప్పుకుని మీరు ఎంతకాలం బతకాలనుకుంటున్నారు అనేటువంటిది నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను అధ్యక్ష. కోవిడ్ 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 అని ప్రజల్ని భ్రమ పెట్టేది. రెండోది, 3,70,000 కోట్లను ఆ సభలో ఇచ్చారు. నిన్న ఈ సభలోనే ఇచ్చాను నేను. మొన్న 9,74,000 కోట్ల బకాయిలు ఉన్నాయనేటువంటిది పేపర్ తీసుకోండి, నిన్న కాక మొన్న ఈ సభలోనే ఇచ్చాను నేను. దయచేసి అప్పుడప్పుడు మీరు ఆ పత్రికను చదవండి, మీరు వద్దన్ను. అప్పుడప్పుడు ప్రభుత్వ కథనాలు వాస్తవాలు కూడా చదవండి. ఆ పత్రికనే చదివి అదే నిజమనేటువంటి భ్రమల్లోకి మీరు పోయి అది నిజమని మమ్మల్ని నమ్మించేటువంటి ప్రయత్నం, ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం మీరు చేస్తే మీరు నవ్వుల పాలవుతారు. మీరు రోజు చదువుకోండి, గంటలు గంటలు చదవండి, దాన్నే చూడండి. కానీ అప్పుడప్పుడైనా వాస్తవాలకు దగ్గరగా ప్రజల మధ్య ఏం జరుగుతుంది, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయమంటున్నాం అధ్యక్ష. ఇక పిఆర్సీ అధ్యక్ష, కమిషన్ డిసైడ్ చేస్తుంది అధ్యక్ష ఫిట్మెంట్, అది ఎల్ఓపి గారికి తెలుసు అనుకుంటా. డెఫినెట్లీ ఇది it's a major policy decision. Entire ప్రభుత్వానికి సంబంధించినటువంటి, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డెసిషన్. దీన్ని ప్రభుత్వం గవర్నమెంట్ యాక్టివ్ కన్సిడరేషన్లో ఉంది అని చెప్పాను నేను. ఏదో ఆషామాషిగా చెప్పినటువంటి మాటలు కావు. దీంట్లో ముఖ్యమంత్రి గారి జోక్యం అవసరం అవుతుంది. చాలా పెద్ద నిర్ణయం అధ్యక్ష ఇది. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రభావితం చేసేది. వారేదో అడిగారు కదా అని నేను ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయేటువంటిది కాదు. డెఫినెట్లీ దీని మీద ప్రభుత్వం చాలా దీర్ఘంగా ఆలోచిస్తుంది. అప్రాప్రియేట్ టైంలో దాని మీద డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి సభ్యులకు తెలియజేస్తున్నారు.
మంత్రి గారిని సభ్యులు సూటిగా ప్రశ్నించారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగుల తరఫున ఇప్పటికే సంవత్సరం 8 నెలలు అయింది కదా వేసిన పిఆర్సీని వచ్చి క్యాన్సిల్ చేసి కొత్త పిఆర్సీని వేస్తారని కొత్త వారు రిజైన్ చేశారు, క్యాన్సిల్ చేశారు, వాళ్ళు అరెస్ట్ చేశారు, వాళ్ళు రిజైన్ చేశారు. చేసిన తర్వాత కొత్త పిఆర్సీని వేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష. ఉద్యోగుల మీద కానీ ఏమాత్రమైన ఏ సమస్య అయినా సరే వారికి వాళ్ళ మీద ప్రేమ ఉంటే, లేదు వాళ్ళ బాధ వాళ్ళ తాలూకు శ్రేయస్సు మీద బాధ్యత ఉంటే అది చేయలేదు అధ్యక్ష. ఇందాక అన్నారు సార్ అధ్యక్ష, ఎస్ మోసపూరితమైన ప్రలోభాలకి మీరు ఇచ్చిన మోసపూరితమైన ప్రలోభాలకి మీరు ఇది హాస్యం పెడితే ప్రజలు సహజంగా ప్రలోభాలకు వచ్చారనేది ఎస్ నేను స్టికానే ఉన్నాను, అదే రికార్డ్. మీ మోసపూరితమైన ప్రలోభాలకి, మీ మోసపూరితమైన మాటలకి ప్రజలు వచ్చి మీకు వేశారనేది రికార్డ్. దాంట్లో మాకు ఏ విధమైన బాధ్యత, ఏ విధమైన లేదు మీ మోసం వల్ల అది. కానీ అడుగుతున్న ప్రశ్నకి సమాధానం సూటిగా చెప్పట్లేదు అధ్యక్ష. అంతమంది బయట దీని గురించి టీవీలో చూస్తారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏం ఇస్తుంది, ఎప్పుడు ఇస్తారు పిఆర్సీని, ఎప్పుడు చెప్తారు, ఎప్పుడు డేట్ చెప్తారు అని చెప్తే పాసింగ్ రిమార్క్ చేస్తారు అధ్యక్ష. సో కాబట్టి ఈ ప్రశ్నకి నిరసనగా, ప్రభుత్వం తాలూకు నిర్లక్ష్య వయసుకి నిరసనగా, ఉద్యోగస్తుల తాలూకా ఆవేదనకి మరి మద్దతు తెలుపుతూ వారు చేస్తున్న ఆవేదన కోసం మేము వచ్చి ఇక్కడ వాకౌట్ చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఎవరైనా వాళ్ళకి ఖాతరు లేదు, ఉద్యోగులైనా ఖాతరు లేదు, సభ్యులైనా ఖాతరు లేదు, ప్రశ్నలకి ఖాతరు లేదు. వాళ్ళు చేస్తున్న దానికి నిరసన మేము తెలియజేస్తాం చేసా, మా ప్రొడక్షన్ కూడా తెలియజేస్తాం చేసా. మేము ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
Okay.
ఉద్యోగ ప్రశ్న.
Question number 107 and 14 151 13997.